అద్భుతంగా చేస్తా సార్.
నేను చేసిన తర్వాత చేయి తమ్ముడు.
ఒక్క ఛాన్స్, మా ఊళ్ళో నా పరువు నిలబెట్టుకుంటా.
అది కాదు తమ్ముడు.
సార్ ఏమన్నారు?
తమ్ముడు
మీరే నా తమ్ముడు ఎంత ఉన్నారు, నన్ను తమ్ముడు అంటారా? No bad sir. Sir ఒక్క ఛాన్స్.
ఏ వాయిస్ అయినా చేస్తావా?
ఏ వాయిస్ అయినా, ఎటువంటి వాయిస్ అయినా.
ఎటువంటి వాయిస్ అయినా, నీకు దమ్ముంటే మైకిల్ జాక్సన్ వాయిస్ చేయను.
అరే మైకిల్ జాక్సన్ ఏం చేస్తాడు? డాన్స్ చేస్తాడు.
పోనీ ఒసామా బిన్ లాడెన్ చేయరా?
ట్రంప్ గారు తెలిస్తే కంపు కంపు అవుద్ది.
పోనీ మన్మోహన్ సింగ్ వాయిస్ చేయరా?
అమ్మ మన్మోహన్ సింగ్ గారు మాట్లాడటం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక్క వాయిస్ చేస్తే నెల్లూరు దద్దరిల్లిపోద్ది. Sir please blessing.
Okay okay చేయి తమ్ముడు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా అన్ని సేమ్ టు సేమ్. లాస్ట్ పంచు మంది అయితే నాకు వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు!
ఒక్కొక్కసారి రావడం లేట్ అవుతుందేమో, రావడం మాత్రం పక్కా.
చప్పట్లు! ఇన్ని రోజులు ఎక్కడుందో?
ఊర్లో ఎంతమంది ఆడాళ్ళు ఉన్నారు, ఎంతమంది మగాళ్ళు ఉన్నారు, ఒక్కడి కూడా ఎంకరేజ్ చేయలేదు సార్.
Okay okay okay.
నేను స్టేజ్ మీద మిమిక్రీ చేస్తానంటే ఆడెవడో లఫూడు నరేష్ గారు వస్తాడని చెప్పారు సార్.
నేనే.
అయ్యో sorry sir, thank you.
Super super, అంతా బాగుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాయిస్ చేయి.
అమ్మా నేను చేసిన వాయిస్ ఎవరిది? పవన్ కళ్యాణ్ గారు.
అవునా?
రాలే?
నీకు రాలే?
50%.
1% కూడా రాలేదురా.
సరే, హీరోల్లోనే అందరూ.